స్వీట్ రెసిపీ చూపించేస్తా, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే వన్ కప్ వీట్ ఫ్లోర్ తీసుకున్న, చిటకడు ఉప్పు, అయిన తర్వాత గీ కానీ ఆయిల్ కానీ వేసేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసేసుకొని ముద్దలాగా కలిపేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని వన్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరిను కొన్ని జీడిపప్పు వేసేసుకొని కొన్ని కొన్ని వా పాలు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక మందపాటి గిన్నెలో తీసుకోవాలి. అది మిక్సర్ అంతా వేసేసి హాఫ్ లీటర్ మిల్క్ వేసేసి గ్యాస్ పైన అయితే పెట్టేశాను. అడుగు అంటుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇంకా కొద్దిగా షుగర్ వేసుకున్నా, మనకి ఎంత కావాలంటే స్వీట్నెస్ తగ్గట్టు. ఇంకా నెక్స్ట్ పూరీ కోసం పిండి తీసేసుకున్న, చాలా పల్చాగా ఒత్తుకోవాలి. ఇట్లా ఫోక్ తీసుకొని ఘాట్లు పెట్టుకోండి. అప్పుడైతే పూరి పొంగకూడదు, జస్ట్ అప్పడం లాగా రావాలి. ఇట్లా ఇరిస్తే విరిగిపోవాలి. ఇంకా అప్పడం చేసేసుకున్న తర్వాత ఆ మిక్చర్లోకి జస్ట్ ఫైవ్ ఫైవ్ సెకండ్స్ అద్ది పెట్టేయాలి. ఇంకా మరీ సపరేట్గా తీసుకొని ఆ మిక్చర్ అంతా మనం పాల పూరి రెడీ. మీరేమంటారో కామెంట్ చేయండి.